నాకేం పగలేదు, కానీ అతను చేసిన తప్పును ఇప్పటికి కూడా ఒప్పుకోవడం లేదు.
హ్మ్.
ఆయన పదిహేడేళ్ళుగా వాళ్ళ ఇళ్ళలోకి పోకుండా, వాళ్ళని మంచి చెడు చూడకుండా, వాళ్ళ పేరు మీద కొన్ని కోట్ల రూపాయలు వసూలు చేసినట్టుగా చెప్తున్నారు వాళ్ళు.
హ్మ్.
అలా సురేందర్ మాదిగ అనేటువంటి వాళ్ళ తండ్రి గ్రాడ్యుయేట్, ఆయన బాగా చదువుకున్న ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ పిల్లల పేరు మీద, కాలిపోయిన పేరు మీద కొన్ని కోట్ల రూపాయలు వసూలు చేసుకున్నాడు. కానీ మాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు, మేము అడిగితే కూడా తిట్టిండు అనేటువంటి అభిప్రాయం చెప్తున్నారు వాళ్ళు. చాలా బాధాకరమైన విషయం.
హ్మ్.
నేను అనేది ఏంటంటే నిజమే, కోట్లని నేను చెప్పలేను, కానీ వసూలైన మాట వాస్తవం.
రైట్.
భరత్ భూషణ్ అనేటువంటి ఒక రైల్వే ఆఫీసర్, ఆయన ప్రతి కుటుంబానికి దగ్గర దగ్గర ఒక ఆరు లక్షల రూపాయలు ఎంప్లాయీస్ దగ్గర వసూలు చేసి ఇచ్చిండంట భరత్ భూషణ్.
హ్మ్.
బట్ కృష్ణమాదిగ తరపున అసలు ఈయన పైసలు ఇవ్వకపోతే అయ్యకపోయిండు, వాళ్ళ వల్ల ఈయన బతికితే బతకరు, కానీ ఒక్కరోజు కూడా వాళ్ళ ఇళ్ళల్లో పోయి మాట్లాడలే మాట్లాడకపోవటం, కనీసం పలకరించకపోవటం, వాళ్ళ పిల్ల పిల్లల పెళ్ళిళ్ళు అయితే కనీసం ఆ దరిదాపులకు కూడా పోకపోవటం ఎంత బాధాకరం అండి, ఎంత కఠినత్వం.
హ్మ్. హ్మ్. అవును.